కమిటీల పేరుతో కాలయాపన తగదు తెలంగాణ ఉద్యోగులు చేసి చైర్మన్ మార్ఎన్ జగదీశ్వర్ ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయులు పెన్షన్ల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కమిటీల పేరిట కాలయాపన చేస్తోందని తెలంగాణ ఉద్యోగులు చేసీ చైర్మన్ మార్న్ జగదీశ్వర్ సెక్రటరీ జనరల్ ఏలూరి శ్రీనివాసరావు అస తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అధ్యక్షతన మంత్రులు శ్రీధర్ బాబు పొన్నంప్రభాకర్ ఆధ్వర్యంలో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయడంతో పాటు మరోవైపు సీనియర్ ఐఏఎస్ అధికారులు నవీన్ మిట్టల్ లోకేష్ కుమార్ కృష్ణ ఆతిథ్యాలతో మరో కమిటీ ఏర్పాటు చేస్తారని వీటి ఏర్పాటు జరిగి నెలలు గడుస్తున్నా ఇప్పటివరకు ఇలాంటి చర్యలు ముందుకు పడలేదని తెలిపారు రాష్ట్ర ప్రభుత్వ వైఖరి కమిటీలు వేసి చేతులు దులుపుకున్నట్లు ఉందని ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని చిత్తశుద్ధి కనిపించడం లేదన్నారు పెండింగ్ సమస్యలను ఆగస్టు పదిహేనులోగా పరిష్కరించాలని టీజేసి గడువు విధించినప్పటికీ అరవై మూడు డిమాండ్లు ఆర్థిక భారం లేని సమస్యలు కూడా పరిష్కరించకపోవడం ఉద్యోగుల పట్ల ప్రభుత్వం అనుసరిస్తున్న ఉదాసీన వైఖరికి తెలియజేస్తోందన్నారు డిమాండ్ల పరిష్కారం కోసం భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని ఈ అంశంపై ఈ నెల పంతొమ్మిది నిర్ణయం తీసుకున్నట్లు వారు వెల్లడించారు